నమస్తే. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా చేసిన పనికి మాలిన పనులను ఎంతో గొప్పవి అన్నట్లుగా ప్రొజెక్ట్ చేయటానికి చేసిన ఖర్చు చూస్తే సామాన్యుడి దిమ్మ తిరుగుతోంది. పైగా ఆ డబ్బు మొత్తం పార్టీ జేబులో నుంచి తీసినది కానే కాదు, మొత్తం రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు చేసినదే. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వ్యవహారాలు అన్నిటికీ ఐపాక్ ఫీజులు అన్ని రాష్ట్ర ఖజానా నుంచే సొమ్ము తీసుకున్నట్లుగా తాజాగా బయటకు వచ్చింది. అందుకోసం ఒక ప్రభుత్వ కార్పొరేషన్ను ఏర్పాటు చేసి దాని ద్వారా పార్టీ కోసం పనులు చేయించుకున్నారు. దీనికి హెడ్గా సజ్జల రామకృష్ణ కొడుకు సజ్జల భార్గవరెడ్డి వ్యవహరించేవారు. వైసీపీ సోషల్ మీడియా వ్యవహారాలు అన్ని ఆయనే చూసుకునేవారు. అలా ఏపీ డిజిటల్ కార్పొరేషన్ పేరుతో జగన్ ఒక మాయ ప్రపంచాన్ని సృష్టించారు. అందులో అందరూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులనే నియమించుకున్నారు. 5 ఏళ్ల తర్వాత ఉద్యోగ భద్రత లేకపోయినా వారికి భారీ శాలరీలు ఆశ చూపి చేర్పించుకున్నారు. అలా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పేరుతో అడ్డగోలు పనులు చేయించుకున్నారు. AP centre for financial system and services కింద దాదాపు 400 మందిని అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా చేర్పించుకున్నారు. వీరు మొత్తం వైసీపీకే సోషల్ మీడియా కోసం పనిచేశారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబ్ ఛానళ్లు, ఇన్స్టా పేజీల్లో అరాచక పోస్టులు పెట్టే పేటీఎం బ్యాచ్ ఖర్చు మొత్తం కూడా ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల బడ్జెట్ నుంచే ఖర్చు చేశారు. ఇలా ఎంతో మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ను నియమించుకొని వారితో తప్పుడు కథనాలు వడ్డించి పోస్టులు చేయించేవారు. అలా ఈ కార్పొరేషన్కు ఒకే ఒక్క సంవత్సరంలో 18 కోట్లకు పైగా ప్రజాధనాన్ని తన వైసీపీ సోషల్ మీడియా ప్రచారం కోసం ఖర్చు చేశారు. ఇదంతా అప్పటి YCP social media incharge Sajjala Bhargav Reddy ఆధ్వర్యంలోనే జరిగింది. దాంట్లోనూ భార్గవ్ రెడ్డి సగానికి పైగా నిధులు స్వాహా చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. వైసీపీ సోషల్ మీడియా విభాగం మొత్తం తాడేపల్లి కేంద్రంగానే పనిచేసేది. దీనితో పాటు వైసీపీ ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన ఐపాక్ కాంట్రాక్ట్ ఫీజు మొత్తాన్ని ప్రజాధనంతోనే ఖర్చు చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి.